అందరికీ నమస్కారం అండి. మన జిల్లాలో ఇప్పటికీ బోడుగుంటపల్లి, అదే బాలరాజుపల్లి వచ్చేసి మనకు రాజంపేట మండలంలో ఉంది. అక్కడ డీసిల్టేషన్ పాయింట్ దగ్గర మనకు ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ఇసుక అక్కడ మనకు మాన్యువల్గా తవ్వి స్టాక్ యార్డ్ ద్వారా ప్రజలకు అందించ అందిస్తూ ఉన్నాము. అది అత్యంత వేగంగా అందుబాటులోకి తీసుకొచ్చాము. అక్కడ వచ్చేసి ఇసుక ఉచితం, ఇసుక ఒక్క పైసా కూడా మనం గవర్నమెంట్ కట్టట్లేదు. అయితే అక్కడ మాన్యువల్గా మనుషులు తవ్వడం, ట్రాక్టర్ నింపడము, దాని తర్వాత అక్కడి నుంచి స్టాక్ యార్డ్ వరకు దాన్ని రవాణా చేయడము, అక్కడ అన్లోడ్ చేయడము, తర్వాత బయట నుంచి వచ్చిన వెహికల్స్లోకి లోడ్ చేయడము, ఇతరత్ర మరియు డిఎంఎఫ్, జిఎస్టి అవన్నీ కలిపి మనము మూడు వందల ఏడు రూపాయలు ఒక టన్ను ఇసుక నిర్వహణ ఖర్చుగా నిర్వ మనం నిర్ధారించడం జరిగింది. స్టార్టింగ్లో మనం మూడు వందల ఇరవై ఎనిమిది పెట్టాము. కానీ అప్పుడు స్టేట్ గవర్నమెంట్ వచ్చేసి ఆనరబుల్ సీఎం గారు రివ్యూ చేసి డబుల్ ట్యాక్స్ పడుతుందనేది దాన్ని సరిచేసి మూడు వందల ఏడుకి తీసుకురావడం జరిగింది. అంటే మన జిల్లాలో ఒక టన్ను నిర్వహణ ఖర్చు కేవలము మూడు వందల ఏడు రూపాయలే. మనం రాష్ట్రంలోనే అతి తక్కువ మొత్తంలో మనము దీన్ని తీసుకొచ్చాము. సో ఇది టన్నుకు మాత్రం చెల్లించి దాని తర్వాత ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ని మనం నిర్ధారించడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ వచ్చేసి ట్రాక్టర్కి జీరో టు పది కిలోమీటర్లు అయితే ప్రతి టన్నుకు ప్రతి కిలోమీటర్కు పది రూపాయల చొప్పున, సిక్స్ టైర్ అయితే ఎనిమిది రూపాయల చొప్పున, టెన్ టైర్ అయితే ఏడు రూపాయల చొప్పున నిర్ధారించడం జరిగింది. నలభై కిలోమీటర్లు దాటితే అన్నీ కూడా ఫోర్ పాయింట్ నైన్ రూపీస్కి అలా తగ్గించడం జరిగింది. సో ఇవన్నీ కూడా చూసుకుంటే ఏ విధంగా చూసినా కూడా మనం మదనపల్లికి ట్రాన్స్పోర్ట్ చేసినప్పటికీ కూడా అది దాదాపు పదహారు వేలు లేదా పదిహేడు వేలు దాటట్లేదు. కానీ మనకు ప్రజల దగ్గరికి వచ్చేసరికి కొద్దిమంది దాన్ని మళ్ళీ బ్లాక్ మార్కెట్ చేయడం లాంటి పనులు చేస్తూ ప్రజల దగ్గర ఎక్కువ వసూలు చేస్తున్నారనే కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి. ఎక్కడికక్కడ కంప్లైంట్స్ కూడా మనం కంట్రోల్ చేస్తున్నాం. సో ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సోమవారం నుంచి శనివారం వరకు ఏదైతే క్వాంటిటీ ఓపెన్ చేస్తామో యాప్ ద్వారా లేదా సచివాలయం ద్వారా మీరు అంత ముందు రోజు శనివారం ఆదివారం రోజే మీరు అది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన వెంటనే మీరు దాన్ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అది బుక్ చేసుకుని ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్లో అది బుక్ చేసుకోవాల్సి వస్తుంది. మనకు బోడుగుంటపల్లిలో రోజుకు మనం గతంలో నాలుగు వేల మెట్రిక్ టన్నుల ఇసుకను బయటికి పంపించే వాళ్ళము. ఇప్పుడు రోడ్డు కాస్త దాన్ని డబుల్ రోడ్ చేసుకున్నాము. దానివల్ల ఏమవుతుందంటే ఆరు వేలకు పెంచాము. అంటే ఆరు వేల మెట్రిక్ టన్నుల వరకు కూడా ఇసుక ప్రతిరోజు మనకు సోమవారం నుంచి ప్రజలకు అందుబాటులో వచ్చింది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే అది ఓపెన్ అవ్వగానే డిమాండ్ ఎక్కువగా ఉండడం వల్ల త్వర త్వరగా బుక్ అయిపోతుంది. శాండ్ శాండ్ బుక్ అయిపోవడము, కొద్దిమంది లారీ ఓనర్లే బుక్ చేయడం లాంటివి కూడా జరుగుతూ ఉంటుంది. సో ప్రజలు అది గుర్తుపెట్టుకొని ఆ టైమింగ్స్ని నోట్ చేసుకొని ఎప్పటికప్పుడు ఇసుక కావాల్సిన వాళ్ళు దానిలో బుక్ చేసుకోవాలి. సో ఈ డిమాండ్ దృష్ట్యా ఇంకా ఏం చేస్తున్నామంటే మనకు మరొక మూడు ప్లేసుల్లో కూడా ఇప్పటికే అన్ని రకాల పర్మిషన్స్ వచ్చాయి. అవి కూడా అక్టోబర్ పదహారు నుంచి మనకు అక్కడ కూడా మనము ఓపెన్ చేస్తాం. తద్వారా ఆ మూడు పాయింట్లలో లక్షా పదివేల మెట్రిక్ టన్నుల ఇసుక అందుబాటులోకి వచ్చేస్తుంది. రోజు మూడు వేల టన్నుల వరకు కూడా అక్కడ మనం ఇవ్వగలుగుతాం. అదితో పాటు ఇంకొక రెండు స్టాక్ పాయింట్లు యాభై అది అదొక డెబ్బై ఐదు వేల వరకు మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉంది. దానికి సంబంధించిన ఇంకొక రెండు పర్మిషన్స్ రావాల్సింది, అవి ట్రాక్ చేస్తూ ఉన్నాము. ఈ రోజు టెండర్ కూడా వెళ్తున్నాం ఆ మూడు పాయింట్లకు సంబంధించి. ఆ టెండర్కి వెళ్ళి ఆ టెండర్ ద్వారా ఏజెన్సీ నిర్వహి నిర్ణయించి ఏజెన్సీ ద్వారా అక్టోబర్ పదిహేడు నాటికి ఈ ఐదు స్టాక్ పాయింట్లు కూడా అందుబాటులోకి తీసుకొస్తాము. తద్వారా మన జిల్లాలో దాదాపు రోజుకు పన్నెండు వేల మెట్రిక్ టన్నుల ఇసుక మనము ఈ ఆరు పాయింట్ల ద్వారా ప్రజలకు అందుబాటులో ఉంచుతాం. కాబట్టి ప్రజలెవరూ కూడా ఈ మధ్యవర్తుల ద్వారా ఇసుక ఎవరు తీసుకోవద్దని, దయచేసి యాప్ ద్వారా కానీ సచివాలయం స్టాఫ్ ద్వారా కానీ మీరు అవి బుక్ చేసుకుంటే అతి తక్కువ ధరకి మనకు లభిస్తుంది. ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ ఒకటి మీరు పే చేయాల్సి ఉంటుంది, లేదా గవర్నమెంట్ వెహికల్ని బుక్ చేసుకుంటే గవర్నమెంట్ రేట్ ప్రకారం చేయాలి. అయితే గవర్నమెంట్ వెహికల్ని బుక్ చేసుకునేటప్పుడు దయచేసి మీరు ఎక్కడైతే ఆ లొకేషన్లో మీరు డ్రాప్ చేయాలనుకుంటున్నారో ఇసుకను ఆ లొకేషన్ మాత్రమే అందులో రాయాలి. సో చాలామంది కొద్దిమంది దానిని రాయచోటి అని రాసేసి రాయచోటి ఆయన బుక్ చేసిన పాయింట్ రాయచోటినే డెలివరీ పాయింట్గా రాస్తూ నాకు వచ్చేసి అక్కడ గాలివీడులో వచ్చి అన్లోడ్ చేయమని అడుగుతున్నారు అనేది ఒకటి కూడా తెలుస్తుంది. సో ప్రజలందరూ కూడా ఆ యాప్లో ఫిల్ చేసేటప్పుడు దయచేసి లొకేషన్ ఆఫ్ డెలివరీని మాత్రమే మీరు అక్కడ రాయాల్సి ఉంటుంది. మీరు నివసించే ప్రాంతం కాదు, ఎక్కడ మీరు లొకేషన్లో డెలివరీ అవసరమో అక్కడ మాత్రమే రాస్తే అప్పుడు ట్రాన్స్పోర్టర్కి మీకు మధ్యన ఎటువంటి డిఫరెన్స్ పడదు. సో చక్కగా అతను ఆ లొకేషన్కి వచ్చి దించడం జరుగుతుంది. సో దయచేసి ప్రజలెవరూ కూడా బ్లాక్ మార్కెట్లో ఎక్కడ శాండ్ కొనకుండా యాప్ ద్వారా బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్రస్తుతానికి మనకు బోడిగుండుపల్లిలో మూడు రీచ్లు ఉన్నాయి. మూడు రీచ్ల నుంచి ఇసుక పంపిస్తున్నాము. అయితే మూడు రీచ్లకు కూడా ఆ నదిలో ఒకే దారి ఉంది. ఆ ఒకే దారి ఉండడం వల్ల రోజుకు మనకు మొన్నటిదాకా రెండు వేలు ఉండేది, అంటే రెండు వారాల క్రితము. దాన్ని రోడ్డు కొంచెం వెడల్పు చేసుకొని నాలుగు వేలు చేశాము. నాలుగు వేల తర్వాత ఇప్పుడు ఆరు వేలు చేసాము. కానీ ఆరు వేలు చేస్తే సమస్య ఏమొస్తుందంటే మనకు మొత్తం వెహికల్స్ ఎంపానల్ రిజిస్టర్ చేసుకున్నా కూడా నూట నలభై వెహికల్సే ఉన్నాయి. వాళ్ళు రోజుకు మూడు ట్రిప్పులు వేసినా కూడా నాలుగు వేల ఐదు వందల కంటే ఎక్కువ తీసుకుపోలేకపోతున్నాం. సో ప్రజలు సొంతంగా వాళ్ళ వెహికల్స్ పెట్టుకొని కూడా తీసుకురావచ్చు. సో ఆ ఆప్షన్ కూడా వాళ్ళకి అందించడం జరిగింది. ఇప్పుడు నీకు డంప్ పెడితే ఏమవుతుందంటే ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ తీసుకుపోయి సపోజ్ పీలేరులో డంప్ పెడితే మళ్ళీ పీలేరులో లోడింగ్ చేస్తే అక్కడి నుంచి మళ్ళీ డబుల్ ఖర్చు అవుతుంది. దాని బదులు డైరెక్ట్ ఇక్కడి నుంచి తీసుకుపోతే అతనికి ఖర్చు తగ్గుతుంది. దానికి అనుగుణంగానే మరొక ఐదు పాయింట్లు కూడా మనం ఇచ్చాము. ఐదు పాయింట్లు కూడా ఒకసారి ఇవ్వండి.
ఈ ఐదు పాయింట్లు వచ్చేసి టంగుటూరు గ్రామం నందలూరు మండలంలో డెబ్బై నాలుగు వేల మెట్రిక్ టన్నులు అక్టోబర్ పదహారు నుంచి వస్తుంది. నందలూరు వాళ్ళకి అందుబాటులోకి వస్తుంది. నందలూరు డిస్టిక్ మొత్తం కానీ నందలూరు దగ్గర. పెనగలూరు మండలంలో నారాయణ నెల్లూరులో యాభై రెండు వేల మెట్రిక్ టన్నులు ఉంది. కోమంత రాజపురం పెనగలూరు మండలంలో మరొక యాభై రెండు వేల మెట్రిక్ టన్ను ఉంది. తర్వాత మట్లి గ్రామం వీరబల్లి మండలంలో అక్కడ ఒక ముప్పై ఏడు వేల మెట్రిక్ టన్నులు. అదే వీరబల్లి గ్రామంలో వీరబల్లి గ్రామంలో కూడా మరొక నలభై ఐదు వేల మెట్రిక్ టన్నులు అందుబాటులోకి వస్తుంది. మొత్తం కలిసి రెండు లక్షల యాభై ఐదు వేల మెట్రిక్ టన్నులు ఈ ఐదు పాయింట్ల ద్వారా వస్తుంది. ఆల్రెడీ ఒక పాయింట్లో ఇప్పుడు మనకు ఐదు లక్షలు ఉంది. అంటే మనకు పాయింట్లు పెరుగుతున్న కొద్దీ ఏమైందంటే మనకు రాకపోకలకు చాలా ఈజీ అయిపోతుంది. ఇందులో ఫస్ట్ మూడు పాయింట్లకి ఆల్రెడీ అన్ని రకాల అనుమతులు పొంది ఉన్నాము. ఇంకా సిటిఈ, సిటిఓ అని రెండు ఉన్నాయి. ఆ రెండు మాత్రమే మిగతా చివరి రెండింటికి రావాలి, అవి కూడా వచ్చేస్తాయి.
అంటే అన్ని పాయింట్లు రాజంపేట కోడూరులోనే ఉన్నాయి సార్.
అంటే అక్కడ నది ఉంది, నదిలో ఇసుక ఉంది, పాయింట్లన్నీ ఓపెన్ అవుతున్నాయి.
పీలేరు, మదనపల్లి, తంబళ్ళపల్లి వాళ్ళకు.
ఇక్కడ పీలేరు సైడ్ ఏం లేవు కదా, నదులు ఉండాలి, రిజర్వాయర్లు ఉండాలి కదా. థర్డ్ ఆర్డర్ స్ట్రీమ్స్ ఉన్నాయి ఇటువైపు. థర్డ్ ఆర్డర్ స్ట్రీమ్స్లో మనకు అనుమతి లేదు. వీరబల్లి తప్ప ఏ- వీరబల్లి అంటే ఆ నియోజకవర్గం వస్తుంది కానీ దానికి నియర్నెస్ వీరబల్లి అంతా మనదే కదా. ఇప్పుడు రాజంపేట డివిజన్ అని పేరే కానీ ఆ ఘాట్ సెక్షన్ యువతలే ఉంటుంది. అంటే ఇటు జిల్లాకి చాలా దగ్గర అయిపోతుంది ఇటు ప్రాంతానికి.